భక్తులకు శ్రీ వరాహి అమ్మవారిపై ఉన్న అపోహలు తొలగించి విశిష్టత తెలియజేసేందుకు శ్రీ వారాహి మహారథయాత్ర ఈ నెల 22వ తేదీ నుంచి నిర్వహించనున్నట్లు శ్రీ ఆది వరాహి శక్తి టెంపుల్ ట్రస్ట్ ఉపాసకులు శ్రీ మహారుద్ర స్వామి తెలిపారు. స్థానిక జర్నలిస్టు భవన్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. 22వ తేదీ నుంచి 28వ తేదీ వరకు మహారథయాత్ర నిర్వహించామని తెలిపారు. తొలి రోజు తిరుపతి పట్టణంలో ప్రారంభమై నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, అనకాపల్లి వరకు మహారథ యాత్ర కొనసాగనున్నట్లు తెలిపారు. తిరుపతి మహానగరంలో జీవలింగేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో యాత్ర ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుందన్నారు. యాత్ర కొనసాగుతున్న సమయంలో భక్తులను భాగస్వామి చేస్తూ బిల్వ, మారేడు, యాప, జిమ్మి తదితర మొక్కలు నాటుతూ భక్తులకు ఉచితంగా అందిస్తూ నాటిస్తూ విశిష్ట తెలియజేస్తూ యాత్ర కొనసాగుతుందని తెలిపారు. యాత్ర జరుగుతున్న సమయంలో సాయంత్రం అయిన ప్రాంతంలో వారాహి మహాయాగం కార్యక్రమాన్ని నిర్వహిస్తూ కొనసాగిస్తామని తెలిపారు. వారాహి యాత్రలో పాల్గొని సేవ చేయాలనుకునే భక్తులు వివరాల కోసం 9492247456ను సంప్రదించాలని కోరారు. ఈ సమావేశంలో ట్రస్ట్ సభ్యులు నిఖిలేష్ నాయుడు, సుధారాణి, మణి సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వారాహి అమ్మవారి రథయాత్ర, మహారథయాత్ర నెల్లూరు అయ్యప్ప గుడి నుండి 6:30 నుండి రథయాత్ర బయలుదేరుతుంది. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి గుడి దగ్గర ఒక 30 నిమిషాలు ఆగుతుంది. అక్కడి నుండి మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగుతుంది. అక్కడ నుంచి విఆర్సి మీదుగా ఆనమూల ఇంటి దగ్గర వినాయకుడి గుడి టెంపుల్ దగ్గర ఆగి అక్కడి నుంచి మధ్యాహ్నం 12:30 కల్లా శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి టౌనస్పేట అక్కడికి వెళ్ళి అక్కడ భోజనాలు అవుతున్నాయి. అక్కడి నుంచి రంగనాథపేట మీదుగా మరి ఇరుగలమ్మ గుడి మీదుగా విఆర్సికి సాయంత్రం 6 గంటలకి అమ్మవారు చేరుకుంది. అక్కడ మహాయాగం జరుగుతుంది. సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల మధ్యలో మహాయాగం జరుగుతుంది. అందరు ప్రజలు పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. ఇటు వారాహి అమ్మవారి సేవా సమితి. నా పేరు అంకుష్ నాయుడు.
ఈ వారాహి మహారథయాత్ర ముఖ్య ఉద్దేశము అమ్మవారి గురించి కొంతమందికి అపోహలు ఉన్నాయి.
పోతానే ఉంటాడు.
ఈ అపోహలను తొలగిస్తూ అమ్మవారి యొక్క విశిష్టతను ప్రజలందరికీ తెలియచేస్తూ ఆమె ఉగ్రదేవత కాదు, వరాలిచ్చేటువంటి తల్లి, ఆమెను కొలిచిన వారికి కొంగు బంగారం అవుతుందని ప్రజలందరికీ తెలియజేస్తూ వారిని ఈ అమ్మవారి యాగంలో మమేకం చేస్తూ ఈ రథయాత్రతో పాటు పర్యావరణ పరిరక్షణ నిమిత్తమై దేవతా వృక్షాలైనటువంటి బిల్వ, మారేడు, వేప, రాగి, జమ్మి, మర్రి చెట్లను ప్రజల చేత నాటిస్తూ ప్రజలకు ఉచితంగా అందజేస్తూ ఆ రోజు సాయంత్రం ఏ పట్టణంలో అయితే మహారథయాత్ర జరుగుతుందో ఆ పట్టణంలో సాయంత్రం వేళ శ్రీ వారాహి మహాయాగం నిర్వహిస్తాం. ఈ వారాహి మహాయాగంలో అమ్మవారి విశిష్టత వైభవాలు తెలియజేస్తూ కొనసాగుతుంది. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం పర్యావరణ పరిరక్షణ, ఆపత్కర సమయంలో వారాహి ఆదుకుంటుంది అనేటువంటి ఒక సందేశాన్ని ఇస్తూ మొన్న జరిగినటువంటి వరదలకు కూడా ప్రకృతి వైపరీత్యాలే, కొంత మనం చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధాలే, వాటన్నిటినీ అధిగమించాలని, ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలందరూ సౌఖ్యంగా ఉండాలని, వారాహిని తలుచుకోవాలని, వారాహిని ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజించాలని తెలియజేస్తూ ఈ రథయాత్ర తిరుపతి నుంచి ప్రారంభమై 22వ తేదీ తిరుపతి, 23 నెల్లూరు, 24 ఒంగోలు, 25 విజయవాడ, 26 రాజమండ్రి, 27 కాకినాడ, 28 విశాఖపట్నం. ఇది తొలి దశ మాత్రమే. మళ్ళీ దశలో రాయలసీమ ప్రాంతాలైనటువంటి చంద్రగిరి, చిత్తూరు, పలమనేరు, పుంగనూరు, మదనపల్లి, కదిరి, అనంతపురం వరకు ఈ రథయాత్ర సాగుతుంది. ఇలా 4 దశల్లో ఈ మహారథయాత్రను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా జరిపించాలని ఈ రెండు పీఠములైనటువంటి మేము ఉపాసకులు, వారాహి ఉపాసకులైన మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగానే 23వ తేదీన ఈ నెల్లూరు పట్టణానికి వారాహి మహారథయాత్ర వస్తుంది. ఈ నెల్లూరు ప్రజలందరూ ఈ మహారథయాత్రలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని, యాగంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని మేము కోరుకుంటున్నాం. యాగ ప్రవేశం అంతా ఉచితమే. ఆ రోజు మహారథయాత్రతో పాటు ప్రతి కూడల్లో మా మిత్రులైనటువంటి అంకుష్, మణి, సుధా వీళ్ళందరూ ఏర్పాటు చేసినటువంటి ప్రధాన కూడళ్ళు, ముఖ్యమైన కూడలి ప్రాంతాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రాంతంలో 15 నుంచి 30 నిమిషాలు అమ్మవారు రథయాత్ర ఆగుతుంది.
ఆగినప్పుడు అక్కడున్న ప్రాంత ప్రజలందరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు ఇచ్చే ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా రథయాత్రలోనే మధ్యాహ్నం వేళ ఎక్కడవుతుందో అక్కడ అన్నదానము, సాయంత్రం వేళ 6 గంటలకి ఉపన్యాసం 6 నుంచి 7 వరకు, 7 నుంచి 8 గంటల వరకు మహాయాగము ఉంటుంది. 8 నుంచి 9 వరకు ఈ యొక్క కార్యక్రమాలకి సహకరించినటువంటి పెద్దలకి, ప్రజాప్రతినిధులకి, తరువాత సంఘ సేవకులకి, ఆధ్యాత్మిక సేవకులకి వీళ్ళందరికీ సన్మాన సత్కారాలను ఏర్పాటు చేసి తీర్థ ప్రసాదాలతో పాటు భోజన ఏర్పాట్లు కూడా చేయడమైనది. ఈ కార్యక్రమం పూర్తిగా ఉచితంగానే కొనసాగుతుంది ఇరుపీఠాలు ఆధ్వర్యంలో. కానీ ఈ వారాహి సేవకు సేవ చేయాలనుకునే వాళ్ళందరూ ఎవరైనా కానీ అంకుష్, మణి, సుధావరిని ఈ జిల్లాలో సంప్రదించండి. వాళ్ళు సేవా కార్యక్రమంలో పాల్గొనాలన్నా లేదా ఇతోధికమైన సాయాన్ని ఈ వారాహి సేవకు అందించాలన్నా వీళ్ళని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా నాకు మొదటి నుంచి ఈ రథయాత్ర అనుకున్న క్షణం నుంచి సహకరించినటువంటి అంకుష్, మణి, సుధా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి గారికి వీళ్ళందరికీ కూడా మా వారాహి పీఠాల తరఫున మనస్ఫూర్తిగా వారికి ఆ వారాహి దేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారికి తోడుగా వారాహి నిలబడాలని కోరుకుంటూ జై వారాహి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.